Sri Balashiva Universal Peace Foundation Society is the registered body, registered in Hyderabad. ఆనాడు కలెక్టరు మాకు ఎకరా 5,000 మార్కెట్ వాల్యూ అని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. ఎప్పుడు? 1982, 10/3 5/1982 మార్కెట్ వాల్యూ 5,000 ఎకరా. దాని తర్వాత మాకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జీవో ఇచ్చినారు, మా సొసైటీకి ఈ ల్యాండ్ అప్పచెప్తున్నట్టు. ఎంతకు? Double of the market value. Market value 5,000 అయితే మాకు 1,50,000కు మేము కొనుక్కున్నాం గవర్నమెంట్ నుంచి, ఎండోమెంట్ నుంచి. ఇది రిజిస్టర్డ్ డాక్యుమెంట్. 1,80,000కు మాకు దేవస్థానం మేనేజర్ గారు రిజిస్టర్ చేయించినారు. ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లో ఏమని ఇచ్చినారు? Hereinafter with full rights of alienation, gift, moral mortgage. మాకు ఫుల్ రైట్స్ తోటి సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసినారు. ఎంత? 1,50,000కు మాకు సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసినారు. తర్వాత మేము ఆ 16 ఎకరాల్లో 6 ఎకరాలు గవర్నమెంట్ నామ్స్ ప్రకారము పంచాయతీలో ఉంటే 6 ఎకరాలు ఉండాలి అన్నారు. 5 ఎకరాలు ఉండాలన్నారు. ఆ 5 ఎకరాలకు బదులు నేను 6 ఎకరాలు కాలేజీ కమిటీ పేరుతో రిజిస్టర్ చేశాను. కాలేజీ కమిటీలో బసన్న, మా డాక్టర్ ఆచార్య సిపి రావు వీళ్ళందరూ కూడా మొత్తం కాలేజీ కమిటీ పెట్టి కాలేజీ కమిటీతో 6 ఎకరాలు రిజిస్టర్ చేయించాను. ఎప్పుడు? 1985లోనే, 19/9/1985లో 6 ఎకరాలు సపరేట్గా రిజిస్టర్ చేయించాను కాలేజీ పేరుతో. తర్వాత 6 ఎకరాలు రిజిస్టర్ చేయించిన తర్వాత మళ్ళీ ఇంకో 2 ఎకరాలు కూడా ఈ బిల్డింగ్లు అందు కట్టేదానికి మళ్ళీ 2 ఎకరాల డాక్యుమెంట్ తోటి రిజిస్టర్ చేయించాను. మొత్తం 8 ఎకరాలు కాలేజీ పేరు మీద రిజిస్టర్ చేయించాను. మిగతాది తర్వాత వేరే చోట కూడా కాలేజీకి 17.5 ఎకరా ప్లే గ్రౌండ్కి గాను రిజిస్టర్ చేయించాను వేరే చోట, ఇది కాకుండా. ఇదిగో డాక్యుమెంట్. ఈసీ కూడా నా పేరుతో వచ్చింది. ఇది నాకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎల్ రవీంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఒక ఆయన కమిషనర్ రెడ్డి గారు ఉంటే ఆయనతోటి పెట్టి నాకు గవర్నమెంట్ నుంచి మెమో ఇప్పించినారు, మీ ల్యాండ్ ఎందుకు తీసుకోకూడదు అని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇదిగో మెమో. ఆ మెమోకి గాను నేను కోర్టుకు వెళ్ళాను. కోర్టు WP number 4634/2026 2006లో ఈ రిట్ పిటిషన్ను మాకు జడ్జిమెంటు క్లియర్గా ఈయనదే ల్యాండు, ఈయన పర్చేజ్ చేసినాడు, 1.5 రేట్ ఎక్కువ పెట్టి, double of the market value పెట్టి, కంప్లీట్ రైట్స్ తోటి రిజిస్టర్ చేయించిన తర్వాత ఎండోమెంట్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు, వాళ్ళు ఆ ల్యాండ్ మీద ఇంటర్ఫీర్ కాకూడదు అని గవర్నమెంట్ మీద పోతే జడ్జిమెంట్ ఇచ్చినారు. జడ్జి గారు ఇచ్చినారు ఇదో జడ్జిమెంట్. ఈ జడ్జిమెంట్ ఇచ్చిన దాని బేస్ మీద ఉషారాణి అని ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎలాంటి హక్కు లేదు, మేము విత్డ్రా చేసుకుంటున్నాం మీకు ఇచ్చిన మెమో అని ఇదిగో ఇచ్చినారు. దాని తర్వాత ఎన్ఓసి హరిజవహర్లాల్ అని ఆయన మొత్తం రిజిస్ట్రార్ ఆఫ్ మన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు ఏమి ఎన్ఓసి ఇచ్చినారు. ల్యాండ్ వాళ్ళదేను, భూమి రికార్డులో ఎండోమెంట్ లేకుండా తీసేసేయండి అని ఇచ్చేసినారు కంప్లీట్గా. ఇచ్చేసిన తర్వాత సాంబశివ ప్రతాప్ అని ఆయన కోర్టులో వేసినారు. ఇదంతా అయిపోయిన తర్వాత మాకు క్లియర్ అయిన తర్వాత ఈ ఎన్ఓసి ఇవ్వకూడదు స్వామికి, ఎందుకు ఇచ్చినారు, అది ఇవ్వకూడదు అని హైకోర్టుకి వేసినారు. మేము హైకోర్టుకు ఆయన వేసిన తర్వాత మేము అప్పేర్ కావాలి కదా, హైకోర్టులో వేసినప్పుడు లిస్టుకు వచ్చింది. మాకు అన్ని హక్కులు ఉన్నప్పుడు మేము కోర్టుకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము పోలే. కానీ హైకోర్టు ఏం చేసినారంటే స్టేటస్ కో అన్నారు, ఎట్టున్నది అట్టే ఉంచండి విందాము అన్నారు. అది హైకోర్టులో ఉంది. ఆ హైకోర్టులో నంబర్ ఎంత? 6532/2022 is coming up. ఇదిగో ఇది రిట్ పిటిషన్ నంబర్. ఈ రిట్ పిటిషన్ నంబర్ తోటి స్టేటస్ కో అనే ఆర్డర్ తెచ్చుకొని అట్లే ఉంటే గత 2 సంవత్సరాల నుంచి ఆ పక్క బిల్డింగ్లు వేసుకుందామంటే చెట్లు కంప చెట్లు కొట్టిస్తే ఎన్సిసికి వాళ్ళు వచ్చినప్పుడు విజిట్ చేయాలని దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాడు. ఎవరు? ఈ చొక్కమ్మ ఆంజనేయులు. అతనికి ఏంటి సంబంధమో ఏం తెలియదు. ఊరికేనే పిటిషన్లు పెట్టేది, ఊరికేనే చేసేది. ఏమి డబ్బులు కావాలని అడిగితే ఎవరు ఇస్తారండి డబ్బులు? పిటిషన్లు పెట్టి విత్డ్రా చేసుకుంటాను డబ్బులు ఇమ్మంటే ఎవరు ఇస్తారు? ఇదంతా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు ఆ చొక్కమ్మ ఆంజనేయులు.